METRO UDAYAM ఎలక్ట్రానిక్ మీడియా గ్రూపు సాధారణ సమావేశం వరంగల్ స్టేషన్ రోడ్డులోని బాపూజీ యూత్ కమిటీ హాల్లో డిప్యూటీ చైర్మన్ ఓదెల సత్యనారాయణ సారథ్యంలో జరిగింది. ఈ సందర్భంగా ప్రధానంగా జర్నలిస్టులు, మీడియా అనే అంశాలపై విలేకరులకు అవగాహన కల్పించడం జరిగింది. అనంతరం 2025 ఉగాది డైరీ బ్రోచర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. అనంతరం విలేకరులకు సంస్థ గుర్తింపు కార్డులు, ట్యాగ్లు, లోగోలు, స్టిక్కర్లు అందించారు. ఈ కార్యక్రమంలో Telangana AP news network incharge Jagadish, Telangana AO Bhadraiah Chari, Telangana desk incharge Mohan, Vinay, Bhavani Prasad, Madhira reporter Shankarachari, Veerabhadraiah, Shekhar, మహేష్లు హాజరయ్యారు. ఈ సమావేశానికి హాలు ఇచ్చి సహకరించిన స్థానిక కార్పొరేటర్లు చింతాకుల అనిల్ కూడా ధన్యవాదాలు తెలిపారు.
ఈ సంస్థలో రావడం కూడా నాకు కూడా అదృష్టం అనుకుంటున్నాను. అందరూ అమ్మా నాన్నలాగా అభిమానిస్తున్నారు. అది ఒక అదృష్టం భావించి సంస్థలోకి వచ్చాను, కానీ వేరే ఆశపడి దేనికి రాలేదు. అందరి కలయితే కలుస్తుంటాం నెలకోసారి, లేకపోతే 150 150 300 కిలోమీటర్లు రావాలన్నా నాకు ఇబ్బంది అనిపిస్తుంది. మధ్య మధ్యలో వీళ్ళే ఇంకా అదే తిరుగుతూ ఉంటారు, కారు తిరుగుతుంటారు వచ్చిన వాళ్ళు. మేమేనా కారులో కూర్చుంటాం. మా మధు అయితే 36 సార్లు కారు ఆపుతాడు. ఏం కుర్రోళ్ళు ఏంటో మరి. అందుకని భద్రయ్య గారు కూడా లోగో పట్టుకున్నారు. చాలా చాలా భద్రయ్య గారు కూడా ధన్యవాదాలు.
హలో, మన ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు చిన్న విజ్ఞప్తి. ఫ్రీలో మనం కింద కొన్ని కొన్ని కామారెడ్డి జిల్లా ఇన్ఛార్జి.
ఏర్పాటు చేసుకుంటూ దీనివల్ల పోస్ట్పోన్ అయిందని చెప్పి మళ్ళా ప్రోగ్రాం పెట్టొద్దు అనే ఉద్దేశంతో మేము ఆ మీటింగ్ వరంగల్లో ఏర్పాటు చేసి ఒక డైరీ ఆవిష్కరిస్తాము. ఒక పెద్ద మనిషిని మనం తీసుకున్నాం సంస్థలకు. 60 మంది పనిచేస్తున్నటువంటి ఓదెల సత్యనారాయణ దగ్గర ఈ 60 మందిలో ఆయన ఒకడు ఒక సమానంగా భావించి మేము వారికి ఒక ఉన్నతమైనటువంటి యొక్క బాధ్యతలను అప్పచెప్తూ ఈ యొక్క సమావేశానికి అధ్యక్షత వహించినందుకు ప్రత్యేకంగా వారికి అభినందనలు తెలియజేస్తూ, వారు మొదలే చెప్పారు, తప్పు చేయని వారు లేరు, చేసిన దాన్ని సవరించుకొని చెప్తే వినాలి. మనిషికి రెండు ఉంటాయి, వానికి దోషాలు ఒకటి చెప్తున్నాడు, ఇక అట్లాంటి ఎవరు బాగు చేయలేదు. కాబట్టి వారి యొక్క సూత్రం మొదలే విన్నా నేను. మెట్రో మధు అన్నాను అంటే ఆయనకు ఒక బిరుదు అది. అరే నా ఇంటి పేరు ఏం లేకుండా అయిపోయిందా అనేది కాదు. ఇవాళ మధు ఆ విధంగా తిరిగిండు కాబట్టి ఇంకో ఇద్దరు ఆయన మంది అయిపోయింది.
జర్నలిజం నాకేం పని అంటే ఇంకోరు ఎవరు రారు. ప్రతి ఒక్క రిపోర్టర్ ఇంకొకరిని సపోర్ట్ చేసుకుంటే మనం వార్త కోసం పోలేని పరిస్థితులు ఆయన చెప్పొచ్చు. ఇక్కడ మనం పంచుకునేది ఏం లేదు, వాళ్ళు ఇచ్చేదాంట్లో ఏమైనా తేడాలు వస్తాయనుకునేది ఏం లేదు. నీకు వీలు కానప్పుడు నీకు తెలియని విషయం నీ ఫ్రెండ్ అక్కడ ఉంటాడు, ఆడ వార్త దొరికితే నువ్వు పక్కన చెప్పు. వార్త పెట్టినోడే గొప్పోడు కాదు, వార్త సూచించినోడు కూడా గొప్పోడు నా లెక్క. ఎందుకంటే పలానా దగ్గర ఉన్నది అని సమాచారం ఇచ్చినోడే గొప్పోడు. ఈ విషయంలో ఈ యొక్క అనుభవాలను బట్టి నేను మొట్టమొదలు ఈ విశ్వకర్మ లోగో పట్టుకుని పోయినప్పుడు నీ కులం ఛానల్ ఇది మా దాంట్లోకి ఎందుకు వస్తావని ఎవరు కూడా అన్యత భావించొద్దు. బాధపడ్డాను కాబట్టి చెప్పింది. విశ్వకర్మ లేకపోతే ఏ ఒక్కడు వార్డు మెంబర్ కూడా గెలవరురా మీరు, మళ్ళీ ఆఖరికి మా మీదనే రాత్రి పెత్తనం చూపెట్టేదని అన్న రోజు ఆ రోజు నేను అనవలసిన కాదు కావచ్చు, కానీ ఆ మూమెంట్లో వచ్చింది అది. ఇప్పటికైనా గుర్తుపెట్టుకోండి విశ్వకర్మ అంటే ఏందో. ఇవాళ జయశంకర్ తెలంగాణ.
ఎలా పరిచయం అయ్యారంటే అక్కంపేట, ఎప్పుడు మన అక్కంపేటలో జయశంకర్ గారి జన్మదిన సందర్భంగా వీళ్ళంతా పరిచయం అయ్యారు నాకు. ఆ రోజున ఏదో మరి ఎట్లా పరిచయం నాకు అసలు గుర్తులేదు. ఏదో భోజనానికి ఒక వర్ధన సభగా ఒక 15,000 రూపాయలు భోజనానికి పిలిచాను. ఈ తర్వాత 10 మంది కలిసి వచ్చాం. ఆ పరిచయం చేశాను. ఆ పరిచయం ఎట్లా వచ్చిందంటే చివరికి ఇంత దూరం తీసుకొచ్చింది. దాదాపు 5 నెలలు.
ఈస్ట్, వెస్ట్, సౌత్ అంటే నాలుగు దిక్కుల నుంచి స్వీకరించేది న్యూస్.
Thank you. News అంటే అది ఇది నార్త్, ఈస్ట్, సౌత్, వెస్ట్. రాసుకోండి, కూడా రాసుకోండి. నేను ఒక గురువులు అడిగాను, ఏంటని ప్రెస్ అని ఆయన అన్నాడు. ఇది తెలుసుకోవాలి, మీరు ఎక్కడ కానీ ఎందుకు తెలుసుకోవాలి అనే విధంగా నాకు అనిపించింది. మంచిదే. ప్రెస్ అంటే పి అంటే పీపుల్. రాసుకోవాలి, ఎట్లా ఆలోచన కాదు, రాసుకుంటే మంచిది, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ ఇది. ఈ పేపర్ తీసుకోండి, మధు గారు. ఏదో మనం ఊరికే మాట్లాడదు కాదు, ఎందుకంటే రాసుకోండి, చారిగా రాసుకోండి, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ ఇది. ఇది రాసుకోండి. ప్రెస్ అంటే మీడియా అంటే మీడియా అంటే ప్రజా రాసుకోండి. శ్రీనివాస్ గారు అయితే PR, P for people, R for rural, E for employees, S social, ఇంకో S service.
అంత స్పీడ్గా
People, rural, employee, social, service. Press అంటే నిర్వచనం.
స్పీడ్గా కాకుండా చిన్నగా చెప్పండి.
అర్థం కాదు.
స్పీడ్గా చెప్పండి బాబు.
Okay. P people, R rural, E employees, S వచ్చి సోషల్, ఒక ఎస్ వచ్చి సర్వీస్. ప్రెస్ నిర్వచనం ఇది. People, rural.